ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నారాయణ జోపిడి సిల్వర్ కంపౌండ్ దగ్గర ఏదైతే
దీని అసలు పేరు ఇందిరమ్మ జోపడి సంఘం సార్.
నారాయణ జోపిడి ఇల్లులు ఇన్కంప్లీట్ ఉంది, చాలా మంది పేదలు వీళ్ళు ఇల్లు కట్టుకుంటారు అనేసి ఆశతోటి వీళ్ళు ఇల్లు ఇచ్చారు. కానీ కానీ ఇల్లు కట్టడం కూడా శుభసూచకమే, కానీ చాలా సంవత్సరాలు పెండింగ్ ఉండిపోయి వీరు ఇప్పుడు ఇల్లులు ఇచ్చినా కూడా వీళ్ళు ఇన్ని రోజుల నుంచి కిరాయిలు కట్టుకొని బయట ఉండి నానా బాధలు పడుతున్నారు అనేసి మేమన్నీ గమనించి నా ఎలక్షన్లో కూడా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన అందిస్తుంది మన ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ పరిస్థితులు ఏం తెలుసుకోవడం జరిగింది. సంబంధిత హౌసింగ్ సంబంధిత అధికారులను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారు కూడా చూసిరు. ఇది ఇమీడియట్లీ పని పూర్తి కావాలా, పని నడవాలంటే ఎంత బడ్జెట్ కావాలని ఇక్కడికి రాకముందుకే హౌసింగ్ మినిస్టర్ అయిన మనకి ఎలక్షన్లో కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కూడా ఇన్ఛార్జ్ ఉన్న మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉండే కాబట్టి వారిని పర్మిషన్ తీసుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నేను హడావుడిగా నేను వచ్చింది కాదు, వారు పర్మిషన్ ఇచ్చారు. మీరు ఇక్కడ ఈ పనులు జరగాలంటే ఎంత డబ్బులు కావాలో నేను ఇమీడియట్గా శాంక్షన్ చేస్తాను వారు చెప్పడం, వారే అధికారులను పంపించడం, ఇక్కడ మేము రావడం జరిగింది. ఇక్కడ నుంచి మేము ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాం. వారు దగ్గరికి వెళ్ళి వారికి ఇవన్నీ అప్పచెప్పిన తర్వాత ఖచ్చితంగా ఒక వారం రోజులనే బడ్జెట్ శాంక్షన్ చేసి వీళ్ళకు అత్యంత తొందరగా రాత్రి పగలు పనిచేసి వీళ్ళ ఇల్లులు ఇన్కంప్లీట్ చేసి వారు ఇనాగ్రేషన్కి భూమి వీళ్ళ ఏమంటారు గృహప్రవేశం కూడా వారు వస్తానని కూడా మాట ఇచ్చారు. మొన్న ఎలక్షన్లు వచ్చినప్పుడు వారు కూడా నాకు చెప్పడం జరిగింది. నేను మాట ఇచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డిగా ఖచ్చితంగా నా మాట నిలబెట్టుకోవడానికి మీరు పనులు పూర్తి చేయండి. ప్రజలు చాలా ఇబ్బందుల పేదరికంలో ఉన్నారు. ఇన్ని రోజులు కిరాయి కట్టుకొని నానా బాధలు పడుతున్నారు. వారి బాధలన్నీ తొలగిపోయి వాళ్ళు సంతోషంగా ఉండాలని స్వయాన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అత్యంత తొందరగా పెండింగ్లు ఉన్న పనులన్నీ హౌసింగ్కి సంబంధించింది క్లియర్ చేసి వాళ్ళకు ఇల్లుల గృహప్రవేశం చేయడానికి సహకరిస్తామని మీడియా ద్వారా.
ఇదే డబుల్ బెడ్రూమ్, ఇది కనబడాలి.
जरा सामने से हटो मत थोड़ा। सुनते हैं ना तो मिठाई बोलो।
ఇద్దరు.
కంప్లీట్ करे तो करने तो।